Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక జ్యోతి అయితే ఇక చాలా సంతోషపడుతూ సూర్యంకి చెప్తూ ఉంటుంది, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకో తెలుసా? ఆనందికి ఈరోజు చాలా సంతోషమైన రోజు. తన భర్తకి తిరిగి నడవగలుగుతున్నాడు. ఈరోజు మనం చేసిన తప్పుకి ఇన్ని రోజులు ఆనంది తనలో తానే కుమిలిపోయింది. కాబట్టి ఈరోజు ఇక ఆ సంతోషం వినలేని సంతోషం. ఆనంది ముఖం చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఇక మనం చేసిన తప్పుకి ఎన్ని రోజులు ఆనందియే ఇక భరించింది. ఆనంది ఇక వద్దనుకోకుండా మన కోసం తనని పెళ్లి చేసుకోవడానికి కూడా ఒప్పుకుంది. కాబట్టి ఆనందికి ఈరోజు చాలా సంతోషంగా ఉండాలి ఇక ఆదిత్య నడవడంతో అని ఇక అంటూ ఉంటుంది జ్యోతి అయితే. అప్పుడే సూర్యం, అవును జ్యోతి, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ముందుగా ఆనందిని కలిసి కంగ్రాట్స్ చెప్పాలి అని ఉంది అని ఇక సూర్యం అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోతి అయితే, అవునండి నాకు కూడా ఆనందిని కలవాలని ఉంది, కుట్టితో మాట్లాడాలని ఉంది అని ఇక అంటూ ఉంటుంది జ్యోతి అయితే. అప్పుడే ఇక కుట్టి బాధలైతే తీరిపోయాయి. కానీ అటుపక్క సునంద ఇంత ఆస్తి ఉన్నా ఇక చిన్న కోడలు ఏమీ తీసుకురాలేదు. ఇక తను మాటనే ఇక మాట తీరే బాగుండదంటే ఆస్తి కూడా తనకి ఏవి కట్న కానుకలు కూడా ఇవ్వలేము. కాబట్టి అవి కూడా ఇచ్చేస్తే ఇక ఆనందిని అటుపక్క జీవనని బాగా చూసుకుంటారనిపిస్తుంది. ఇక జీవనకి ఇచ్చే పెట్టుబడులన్నీ ఇచ్చేయాలనిపిస్తుంది అని ఇక జ్యోతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక లేదు జ్యోతి, మనం ఇచ్చిన కానుకలు ఆ సునంద తీసుకోదు, కాబట్టి ఇక నువ్వు వద్దనుకో, వదిలేసుకో, దాని గురించి ఆలోచించకు అని ఇక అంటూ ఉంటుంటాడు సూర్యమైతే. లేదండి, ఈరోజు ఎలాగైనా ఇక ఆ శివయ్య దగ్గర పెట్టి ఇక నేను అవి ఆనందికి ఇచ్చి ఇక వాళ్ళ అత్తయ్య గారికి ఇవ్వమని చెప్పాలి, ఎలాగైనా ఇక అవి పంపించాలి అని ఇక జ్యోతి అనగానే నీ ఇష్టం జ్యోతి అని సూర్యం అంటూ ఉంటాడు. ఇక ముందుగా ఆనందిని కలవాలి, ముందుగా ఆనందికి ఫోన్ చేద్దాం, ఆనందికి ఫోన్ చేసి ఇక గుడికి రమ్మని చెప్దాం, అక్కడైతే ఒంటరిగా తనతో మాట్లాడడానికి వీలుంటుంది అని ఇక జ్యోతి చెప్పగానే వెంటనే జ్యోతి ఇక ఆనందికి ఫోన్ చేస్తుంది. అప్పుడే ఆనంది, చెప్పు జ్యోతమ్మ అని అంటూ ఉంటుంది. ఆనంది, నిన్ను చూడాలనిపిస్తుంది, నీ ముఖంలో సంతోషాన్ని చూడాలనిపిస్తుంది అని ఇక అంటూ ఉంటుంది జ్యోతి అయితే. నువ్వు ఇక్కడికి రావడానికి వీల్లేదు కదమ్మా, ఇక మా అత్తయ్య గారు నువ్వు వస్తే ఊరుకోరు అని అనగానే, అవును ఆనంది, అందుకనే చెప్తున్నాను, గుడికి నువ్వు వెంటనే రెడీ అయ్యిరా, నేను గుడికి వస్తాను, ఇక గుడిలో నీతో విషయాలు మాట్లాడుకోవాలి, నీతో కంగ్రాట్స్ చెప్పాలి, ఇక అని అంటూ జ్యోతి అయితే ఆనందికి చెప్పగానే, సరే జ్యోతమ్మ ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను గుడికి అని ఇక జ్యోతి దగ్గరికి అయితే ఇక గుడిలో జ్యోతి ఉంటా అన్నది కదా, ఇక ఆనంది కూడా రెడీ అయి ఇక ఆ గుడికైతే వస్తుంది. అప్పుడే ఇక సూర్యం జ్యోతిలైతే ఆనందిని చూసి వెంటనే లేచి నిల్చుంటారు. ఆనంది, నిన్ను చూస్తే చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నువ్వు నీ ముఖంలో సంతోషాన్ని చూస్తుంటే మా కడుపు నిండినట్లుగా ఉంది. ఇక నా కన్న కూతురే ఇక సంతోషంగా ఉందన్నట్లుగా ఉంది. ఈరోజు ఆదిత్య తిరిగి తన కాళ్ళ మీద తను నడవడం చాలా సంతోషంగా ఉంది. మేము చేసిన తప్పుకి నువ్వు బలైపోయావు, కానీ ఇన్నాళ్ళకైనా శివయ్య ఇక ఆదిత్యని నడిచేలా చేశారు. నాకు సంతోషంగా ఉంది ఆనంది అని ఇక జ్యోతి అయితే అంటూ ఉంటుంది. ఇక అవును జ్యోతమ్మ, నాకు కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉంది అని ఇక ఆనంది కూడా అంటూ ఉంటుంది. ఆనంది, నువ్వు సంతోషంగా ఉన్నావు, అటు జీవన కూడా సంతోషంగానే ఉంది. కానీ మీ ఇద్దరి తరపున పుట్టింటి నుంచి మీ అత్తగారింటికి ఏమీ చెందలేవు. కాబట్టి మీ అత్తయ్య గారు అప్పుడప్పుడు ఆలోచించుకొని బాధపడుతూ ఉండొచ్చు. కాబట్టి నేను ఒక నిర్ణయానికి వచ్చాను అని ఇక జ్యోతి అంటూ ఉంటుంది. అప్పుడు ఆనంది, ఏంటమ్మా ఏం నిర్ణయానికి వచ్చారు అని ఆనంది అనగానే, ఇక మీకు ఇవ్వవలసినవి ఇద్దామని తీసుకువచ్చానమ్మా. ముందుగా ఈ శివయ్య దగ్గర పూజ జరిపించి ఆ తర్వాత మీకు ఇచ్చేస్తే ఇక మీ అత్తయ్య గారు ఖచ్చితంగా తీసుకుంటారన్న నమ్మకం నాకు వస్తుందమ్మా. అందుకే ఈ గుడికి తీసుకువచ్చాను. ఇక ముందుగా శివయ్య కాళ్ళ దగ్గర పెట్టేసి ఆ తర్వాత ఇంటికి పంపించేయాలి అనుకుంటున్నాను. ఇక మీ అత్తయ్య గారు నన్ను తిట్టినా కొట్టినా పర్లేదు, అవి తీసుకుంటే చాలు అని ఇక అంటూ ఉంటుంది. ఇక జ్యోతి అయితే అప్పుడే, ఏంటి జ్యోతమ్మ నాకిచ్చే కానుకలేంటి మాకిచ్చేటి అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఏంటివో కాదు, జీవన పేరు మీద ఉన్న ఆస్తులు జీవనకిచ్చేసి నీకు నగలు రత్నాలు మా నుండి మీకు ఇవ్వాలని అనుకున్నాము, అవే ఇచ్చేసి ఇక జీవన ఆస్తి పేపర్లు కూడా ఇచ్చేద్దామని అనుకుంటున్నాను అని ఇక అనగానే ఇక ఒక్కసారి ఆనంది షాక్ అయిపోతుంది. ఇక అప్పుడే పూజారి ఇక అక్కడికి వచ్చి, జ్యోతమ్మ ఏంటి ఏం మాట్లాడుతున్నారు కుట్టితోటి? ఈరోజు కుట్టి సంతోషంగా ఉంది తన భర్తతో, ఇక తన భర్తని నడిపించేలా చేసి ఈరోజు శివయ్య గుడికి వచ్చి ఇద్దరు జంటలు ఇక ప్రదక్షిణలు చేశారు, చూడ ముచ్చటగా ఉంది అని ఇక పూజారి అంటూ ఉంటాడు. నాకు కూడా అదే సంతోషాన్ని ఇక వెలకట్టలేము, అందుకనే ఆనందికి కృతజ్ఞతలు చెప్పడానికే వచ్చాను. ముందుగా పూజారి గారు ఇవన్నీ ఇక శివయ్య దగ్గర పెట్టి అర్చన చేయండి, ఆ తర్వాత ఇక నేను తీసుకుంటాను అని అంటూ ఉంటుంది జ్యోతి అయితే. అప్పుడే ఇక పూజారి ఏంటివమ్మా ఇవన్నీ నగలు, ఈ పేపర్లేంటి అని ఇక పూజారి అంటూ ఉంటాడు. అప్పుడు జ్యోతి అయితే ఈ నగలు ఆనందివి, ఇక ఈ పేపర్లు అంటావా జీవన ఆస్తి పేపర్లు, ఇక జీవనకి కొంత ఆస్తి రాశాం కదా, ఆ ఆస్తి తనవి తనకి ఇచ్చేసి తన అత్తయ్య గారికి ఇచ్చేసి వద్దామని అనుకుంటున్నాను అని జ్యోతి చెప్పగానే ఒక్కసారే పూజారి షాక్ అయిపోతాడు. ఏంటమ్మా ఆస్తి పేపర్లు జీవనకి ఇవ్వడం ఏంటి అని పూజారి అంటూ ఉంటాడు. అప్పుడు జ్యోతి ఇక అవును పూజారి గారు, ఎంతైనా నా కూతురు తనే కదా, ఇక తను ఇక నాకు ఇష్టం లేని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిందని తన మీద ఇంకా కోపంతో ఉండలేము, కాబట్టి తనకి తన చెందవలసినవి ఇద్దామని అనుకుంటున్నాము అని ఇక జ్యోతి అనగానే అప్పుడే ఇక పూజారి ఇక ఈ ఆస్తులు అన్నీ ఈ కుట్టి అనుభవించేటివి కదా, ఇప్పుడు ఆ జీవనకి ఇస్తే జీవన ఆస్తి కోసమే కదా అక్కడ ఉంటుంది ఇక అని ఇక వెంటనే ఈ జీవనకి ఆస్తి పేపర్లు ఇవ్వనివ్వకూడదు, ఏదైతే అదయింది శివయ్య, నేనైతే నిజాన్ని చెప్పేస్తాను అని పూజారి అయితే జ్యోతమ్మ మీకు ఒక నిజం చెప్పాలి అని అంటూ ఉంటాడు పూజారి అయితే. అప్పుడే ఇక జ్యోతి అయితే ఏంటి పూజారి గారు అని అంటూ ఉంటుంది. మీరిచ్చే ఆస్తి పేపర్లు ఇక జీవనకి చెందకూడదు అని అనగానే జ్యోతి సూర్యంలో అయితే ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి పూజారి గారు ఏం మాట్లాడుతున్నారు, ఆస్తి పేపర్లు నా కూతురే కదా తీసుకోవాల్సింది అని ఇక అంటూ ఉంటుంది జ్యోతి అయితే. నీ కూతురే తీసుకోవాలి కాదు, కానీ తప్ప ఏమై నేను కాదంటలేను, కానీ నీ కూతురు ఇక తను కాదని చెప్తున్నాను అని చెప్పగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది జ్యోతి సూర్యంలో అయితే. ఏంటి పూజారి గారు నా కూతుర్ని కూతురు కాదని చెప్తున్నారేంటి అని ఇక అనగానే అవునమ్మా నీ కూతురు నీ కడుపున పుట్టిన కూతురు జీవన కాదు, ఇక నీ కూతురు ఇక కొన్ని కారణాల వల్ల నీకు దూరంగా ఉండవలసి వస్తుంది అని పూజారి చెప్పగానే ఏంటి పూజారి గారు మీరు ఏం మాట్లాడుతున్నారో మాకు అర్థం కావడం లేదు, నా కూతురు కాకపోవడం ఏంటి జీవన అని ఇక జ్యోతి సూర్యంలు అంటూ ఉంటారు. అవును ఇక నీ కూతురు జీవన కాదు, ఎవరో కాదు, ఈ శివయ్య ముందు చెప్తున్నాను, ఈ కుట్టియే నీ కూతురు, నీ కడుపున పేగు తెంచుకొని పుట్టిన కూతురు అని చెప్పగానే సూర్యం జ్యోతులు షాక్ అయిపోతారు. ఏంటి పూజారి గారు కుట్టి నా కూతురా అని అనగానే అవునమ్మా నీ పేగు తెంచుకుని పుట్టిన నీ కూతురు కుట్టి, ఇక చూస్తూ ఉండలేకపోతున్నాను, ఆనందికి కుట్టికి కావలసినవన్నీ ఆ జీవనకి ఇస్తుంటే నేను భరించలేకపోయాను, ఇక తనకు ఇచ్చిన వాల్యూ తినకు ఇవ్వకుండా తను ఒక పేద కుటుంబంలో పెరుగుతూ ఉంది, ఇక అందుకనే నేను నిజాన్ని ఈ ఆస్తిని కూడా తన చేతిలో పెట్టకూడదని చెప్తున్నాను, ఇక ఈ కుట్టియే మీ కన్న కూతురు, తనే మీ రక్తం పంచుకున్న కూతురు. ఇక ఆ ఆస్తి తనకి పోవాల్సింది, ఆ జీవనకి కాదు. ఆ జీవన ఆ ఇందుమతి ఆ నాటకంలో ఇక జీవనగా నీ కూతురుగా వచ్చింది ఈ జీవన. ఇక తను ఎవరో కాదు, ఇందుమతి చెల్లెలు కూతురు. ఇక కావాలనే ఇక తనని నీ కూతురుగా పరిచయం చేసి ఇక ఈ ఆస్తిని మొత్తం వాళ్ళ సొంతం చేసుకోవాలన్నది వారి కోరిక అని చెప్పగానే ఇక జ్యోతి సూర్యంలో అయితే షాక్ అయిపోతారు. ఏంటి పూజారి గారు, ఇన్ని రోజులు నా కూతుర్ని నా పక్కనే పెట్టుకొని నేను జీవనని నా కూతుర్ని అనుకుంటున్నానా? ఇక ఇన్ని రోజులు ఆనందిని ఇక దూరంగా పెట్టి ఇక నేను చాలా బాధ పెట్టానా అని ఇక అంటూ జ్యోతి అయితే వెంటనే ఆనంది పక్కకి వెళ్ళి, అమ్మా ఆనంది, ఇక నువ్వే నా కూతురు అని తెలుసుకోలేకపోయాను, నన్ను క్షమించమ్మా, ఇవన్నీ నీకు సొంతం కావాలి అని ఇక వెంటనే ఈ విషయం అత్తయ్య గారికి చెప్పాలి. ఇక నీ మనవరాలు ఎవరో కాదు, ఇక ఆనందియే అని చెప్పాలి. ఈ జీవన కుట్రని బయట పెట్టాలి. అత్తయ్య గారు ఇక జీవనే తన మనవరాలు, తన వారసురాలు అనుకొని చాలా సంతోషపడుతుంది. ఇక వెంటనే నీ గురించి చెప్పాలి పదమ్మా అని ఇక వెంటనే ఆనందిని తీసుకొని ఇక జ్యోతి సూర్యంలైతే ఇంటికైతే వస్తారు. అప్పుడే ఇక ఆనందిని చూసి, ఈరోజు నిన్ను చూస్తే చాలా సంతోషంగా ఉందమ్మా అని హైమ అంటూ ఉంటుంది. ఇక నీ భర్తని నువ్వు తనంతట తాను నడిచేలా చేశావు, నీలాంటి మనవరాలు ఒక్కతుంటే చాలు, ఇక లోకాన్ని ఏలగలుగుతాను అని హైమావతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతి అయితే ఇక తనలాంటి మనవరాలు కావడం ఏంటి అత్తయ్య గారు, తనే నీ మనవరాలు, ఇక నా కడుపులో నా పేగు తెంచుకొని పుట్టిన తనే ఇక నా కూతురు, ఇక ఆనందియే నా కూతురు, ఈ నిజం ఈరోజు తెలిసింది అని చెప్పగానే హైమా ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి జ్యోతి, ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది. అవునత్తయ్య గారు, నిజం చెప్తున్నాను, తనే నా కూతురు. పూజారి గారు ఈరోజే ఈ నిజాన్ని బయట పెట్టారు. ఆస్తులు నగలు అన్నీ జీవనకిద్దామని జీవన పేరున చేశాం కదా, ఇక అవన్నీ తనకిద్దామని వెళ్ళాను. అప్పుడే ఇక పూజారి గారు ఇక తను నా కూతురు కాదని, తను ఆ ఇందుమతి కావాలనే తన చెల్లెల్ని కూతురు తీసుకొచ్చి ఈ ఇంటికి ఈ ఆస్తికి వారసురాల్ని చేయాలని ఇదంతా చేసిందంట. ఇక పూజారి గారు ఈరోజే నా కళ్ళు తెరిపించాడు. ఇక ఆనందియే నా కూతురు, నీ మనవరాలు అని చెప్పగానే ఇక హైమావతి అయితే చాలా సంతోషంతో ఇక ఆనందినైతే కౌగిలించుకొని, ఇన్ని రోజులు నిన్ను దూరం పెట్టామమ్మా అని ఇక చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఇందుమతి అయితే కంగారు పడుతూ చిన్నగా అక్కడ ఉంటే ఇక తన అంతు చూస్తారని ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఈ విధంగానైతే ఇక పూజారి ద్వారా జ్యోతి కుటుంబం ఆనందియే ఇక తన కన్న కూతురన్న నిజమైతే తెలుసుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.